మన ఈ సంత ఏర్పాటు చేసుకు అది తర్వాత మీ అందరితో కలవడం, I think it's my good luck to have that opportunity. So మీ అందరికీ దానికి చాలా ధన్యవాదాలు. శ్రీ కుమారస్వామి గారు చెప్పారు, గో ఆధారిత రైతు పరస్పర ఉత్పత్తిదారు సంఘాలు. ఇప్పుడు దీంట్లో చాలా మంది పేరు ఆయన గురించి చెప్పారు. మీరు చూడండి, ప్రతి అందరూ అంటే వాళ్ళు వాలంటీర్గా పనిచేస్తున్నారు. అంటే దీని నుంచి వాళ్ళకి ఏదో పర్సనల్ బెనిఫిట్ వస్తుంది అంటే అలాంటి ఏం లేవు. వాళ్ళు సొంతగా ఏదైనా సమాజంకి మా వల్ల ఏదైనా బాగా మేలు జరుగుతుంది, ఏదైనా ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది, మేము కూడా దాంట్లో భాగస్వామి అవుతామంటే ఆ ఉద్దేశంతో మాత్రమే అందరూ ఒక కమిట్మెంట్తో పని చేసుకుంటున్నారు. అదేవిధంగా ఒకే ఒక మీటింగ్, ఈ గో ఆధారిత ఇలాంటి మీటింగ్లో జస్ట్ ఒక ఇంటిమేషన్ పోతే అందరు వచ్చేస్తారు. దానికి ఏదో మనం ఏదో జీపు, కార్లు, మోటార్ సైకిల్ అరేంజ్మెంట్ చేయడం, ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్ చేయడం అంటే అలాంటి ఏమి ఉండదు. మిగతా ప్రతి కార్యక్రమంలో అవి అన్ని ఏర్పాటు చేస్తేనే ఎవరైనా అంటే అది చూడండి, అంటే ఎంత మీ అందరికీ గౌరవం ఉంది, మీ అందరికి అంత నమ్మకం ఉంది కాబట్టి స్వయంగా మీరందరు వచ్చేసుకుంటారు. అంటే ఈ రెండు మూడు నేను ఎందుకు కోట్ చేస్తున్నానంటే, అంటే మన సమాజంలో అన్ని వర్గాలు బాగుండాలి, రైతాంగ బాగుండాలి, ఈ చిన్న పెద్ద సమస్య మన ఈ ఉద్యోగాలు ఉన్న వాళ్ళు బాగుండాలి, మన పిల్లలు యంగ్ జనరేషన్స్ ఎవరు వస్తున్నారు వాళ్ళు మంచి ఒక
రక్షించాలి. అంటే ఆవులు రక్షించాలంటే ఆవుల ద్వారా లాభం వస్తుందనే విషయం తెలియాలి అనే రెండు విషయాల మీద ఆధారపడి, ఒకటి వాతావరణ శుద్ధి కోసము, రెండోది ఆవుల రక్షణ కోసం అని చెప్పి 1,00,000 ఆవు పిడకలతో భోగి మంట అనేటువంటిది రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. మన యొక్క విశాఖ నగరంలో కూడా ఇది మూడోసారి రేపు జరగబోయేటువంటి యొక్క భోగి రోజున మూడవ పర్యాయము 1,00,000 ఆవు పిడకలతో ఈసారి మనం భోగి మంట వేయబోతున్నాం. అదేవిధంగా ఉగాది సందర్భంగా అనేక మందికి ఒక వ్యవసాయంలోనే కాదు, అటు మిద్దె తోటల్లోనే కాదు, అదేవిధంగా ఊర్లో ఉన్నటువంటి అనేక వ్యాపారాల్లో ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించి సర్వీస్ యాక్టివిటీస్లో వాళ్ళకి కొంత అవార్డు ఇవ్వాలనే ఒక ఆలోచనతో కూడా గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరము రేపు జరగబోయేటువంటి ఒక మేళాలో ఆ విధంగా ముగ్గురికి, మిద్దె తోట రైతులకి, ఆర్గానిక్ రైతులకి, అదే విధంగానే మన యొక్క పట్టణంలో ఎవరైతే వ్యాపారం చేసుకుంటూ కొంత ధనాన్ని ఈ సర్వీస్ యాక్టివిటీస్కి కేటాయించే వ్యక్తి ఉంటారో అలాంటి వ్యక్తుల్ని గుర్తించాలి, ఉద్యోగం చేస్తూ సర్వీస్ యాక్టివిటీ చేసేటువంటి వ్యక్తిని గుర్తించాలి అని రెండు విషయాల మీద మనం పనిచేయటం జరుగుతుంది. ఆ రకంగా వ్యక్తుల్ని గుర్తించడం, వారికి